బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, నానోము పండింది ఉయ్యాలో, నీనోము పండిందా ఉయ్యాలో, మావారు వచ్చిరి ఉయ్యాలో, మీవారు వచ్చిరా ఉయ్యాలో, ఇలా బతుకమ్మ ఆటలు పాటలు సందడి చేస్తాయి. రంగురంగుల పూలను శిఖరంగా పేర్చి ఆ పైన గౌరమ్మను ఉంచి మహిళలంతా కలిసి ఆనందంగా చేసుకునే పండుగే బతుకమ్మ. పువ్వుల పండుగగా పిలిచే ఈ ఉత్సవం సాంస్కృతిక, సంప్రదాయ, సామాజిక అనుబంధాల సమాహారం. ఆట పాట, ప్రకృతి ఆరాధన, అమ్మలగన్న అమ్మకు పూలతో పూజించే వేడుకే బతుకమ్మ. బతుకమ్మ ఓ ఆట కాదు, పాట కాదు, తెలంగాణ జీవన విధానం, బతుకు చిత్రం, జీవ నదిలా సాగే ఓ అద్భుత సాంస్కృతిక వారధి బతుకమ్మ. లోనే పూలతో చేసే అరుదైన పండుగ బతుకమ్మ. ఇది తెలంగాణలో గల్లీ, పల్లె, పట్టణం, నగరం అన్న తేడా లేకుండా మహిళలంతా సందడిగా చేసుకునే వినూత్న వేడుక. గ్రామీణ ప్రాంతాల్లో పూసిన పూలన్నింటినీ సేకరించి ఇంద్రధనస్సులా పేర్చడం బతుకమ్మ వేడుకలో ప్రధాన క్రతువు. వాటిల్లో బంతి, చామంతి, గునుగు, సీతజడ, గుమ్మడి, తంగేడు, గడ్డిపూలు ఇలా అన్ని రకాల పూలకు ప్రాధాన్యం ఉంటుంది. రంగురంగుల పూలతో అందమైన ఆకృతుల్లో బతుకమ్మలను అద్భుతంగా అలంకరిస్తారు. ఈ వేడుకల వెనుక ఉన్న సంప్రదాయాలు, ఆచారాలు, ఆంతర్యం, ఆరోగ్య సూత్రాలు, జీవన విధానం తెలుసుకుంటే మన పూర్వీకుల విజనరీ మనకు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది.
బతుకమ్మ తెలంగాణ ప్రాంతానికి సొంతమైన శక్తిమంతమైన పండుగ. మహిళలు విశేషంగా జరుపుకునే పండుగ. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలో ప్రత్యేకంగా పెరిగే పువ్వులతో జరుపుకునే మహోత్సవం. ఈ పండుగ తెలంగాణ సాంస్కృతిక గుర్తింపుకు చిహ్నం. బతుకమ్మ శీతాకాలం ప్రారంభానికి ముందు వర్షాకాలం చివరిలో, అంటే రెండు కాలాలకు సంధికాలంలో వస్తుంది. వర్షాకాలంలో తెలంగాణలోని అన్ని చెరువులు పుష్కలంగా నీటితో నిండి ఉంటాయి. సాగు చేయని బంజరు భూముల్లో అడవి పువ్వులు వివిధ రంగులలో వికసించి ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తాయి. ప్రకృతి పరవశంలో ఉన్న సమయంలో గౌరీదేవిని పూజించి జరుపుకునే బతుకమ్మకు ఎంతో విశిష్టత ఉంది. బతుకమ్మ పండుగ సమయంలో అన్ని పూలతోనూ బతుకమ్మ తయారైనా గునుగు పూలు, తంగేడు పూలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. బతుకమ్మను తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పల్లెలోనూ మహిళలు విశేషంగా జరుపుకుంటారు. ఆడపిల్లలు బతుకమ్మ వేడుక చేసుకోవటానికి అమ్మగారింటికి చేరుకుంటారు. తొమ్మిది రోజుల పాటు పుట్టింట్లో రంగురంగుల పుష్పాలతో బతుకమ్మను పేర్చి గౌరీదేవిని పూజిస్తారు.
బతుకమ్మ పండుగ అంటేనే అసలు బ్రతకగనే ఈ తల్లి బ్రతుకమ్మ తల్లి అని ఒక పేరు వచ్చింది కదా. మనం బ్రతుకుతున్న మూడు వందల అరవై ఐదు రోజులలో ఈ పది రోజులు ఒక ప్రత్యేకమైన ఆటపాటలతో చేసుకోవాలనే మంచి బతుకును చూపే దారి చూపే తల్లి బతుకమ్మ తల్లి కాబట్టి ఆ పది రోజులు ఆ బతుకమ్మ పండుగను ఆడుకొని చాలా ఆశీర్వాదం దీవెనలు తీసుకోవాలని మేము ఆడుకుంటాం. చెప్పాలంటే నాకు బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం కాదండి, పిచ్చి. ప్రతిరోజు కూడా వెళ్తుంటాము. ఇప్పుడు నాకు నలభై తొమ్మిది సంవత్సరాలలో తెలియనప్పుడు ఏ తొమ్మిది పది సంవత్సరాలు ఎట్లా వెళ్ళామో తెలియదు, కానీ మిగతా ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు పండుగ, తొమ్మిది రోజులు మేము వెళ్తాం.
బతుకమ్మ పండుగ జరుపుకునే తరుణంలో వర్షాల కారణంగా చెరువులన్నీ నిండుగా కళకళలాడుతూ ఉంటాయి. ఈ సమయంలో చెరువులు, కుంటల్లో నీరు నిలువ ఉంటుంది. తాగునీటి అవసరాల కోసం చెరువులపైన ఆధారపడే గ్రామీణులు ఆ నిలువ నీటిని స్వీకరిస్తే అనారోగ్యాలు తప్పవు. దీన్ని అర్థం చేసుకునే మన పూర్వీకులు బతుకమ్మ పండుగలో భాగంగా ఉపయోగించిన పూలు, గౌరమ్మ పేరిట చేసిన పసుపు ముద్దను చెరువు నీటిలో కలిపే సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఇవన్నీ నీటిని శుభ్రపరుస్తాయి. పరోక్షంగా ప్రకృతి సంపదకు నీరాజనం అర్పించినట్లు అవుతుంది.